హాయ్ ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విడాకులు తీసుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. సెలబ్రిటీలు ఎంత వేగంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారో అంతే వేగంగా విడాకులు కూడా తీసుకుంటున్నారు. ఇటీవల కాలంలో విడాకులు తీసుకునే సినీ తారలు ఎక్కువైపోతున్నారు. ఏ రోజు ఎవరు విడాకుల గురించి ప్రకటిస్తారు అనే విధంగా పరిస్థితి మారిపోయింది. కలిసి ఉండలేక స్టార్స్ ఇలా విడాకుల బాట పడుతున్నారు. చాలామంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. భాషతో సంబంధం లేకుండా చాలామంది సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటున్నారు. నటి ఎస్తేరు సైతం విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే నటి ఎస్తేర్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎస్తేర్ అందాలకు ప్రత్యేక అభిమానులు ఉన్నారంటే ఆమె క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కన్నడ సినిమాలతో ఎంట్రీ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత తెలుగులో హీరోయిన్గా వచ్చింది. పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరామ్ శంకర్ హీరోగా నటించిన వెయ్యి అబద్ధాలు సినిమాతో తెలుగులో హీరోయిన్గా నటించింది. మరి ముఖ్యంగా భీమవరం బుల్లోడులో నటించిన తర్వాత ఈ బ్యూటీ క్రేజ్ మరింత పెరిగింది. ఇక తర్వాత Garam, Jaya Janaki Nayaka, Juliet, lover of idiot, Nayanam, Airavatam, sixty nine Sanskar colony, Changure Bangaru Raja, devil British secret agent వంటి వాటిల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకుంది. ఇక ప్రముఖ సింగర్ నోయల్ సీన్ కొన్నాళ్ళు ప్రేమాయణం సాగించిన ఈ భామ రెండు వేల పంతొమ్మిదిలో అతని వివాహం చేసుకుంది. పెళ్ళైన కొద్ది నెలలకే అభిప్రాయ భేదాలు రావడంతో అతనికి విడాకులిచ్చింది. విడాకులపై ఎఫేర్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన మాజీ భర్త నోయల్పై షాకింగ్ కామెంట్ చేసింది. ఆమె మాట్లాడుతూ పెళ్ళైన పెళ్ళైన పదహారు రోజులకే అతని నిజ స్వరూపం బయటపడింది. అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా సింపతి కోసం నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడాడంటూ ఎస్తేర్ చెప్పుకొచ్చింది. ఇక అతనితో కలిసి జీవించలేనని తెలిసిన తర్వాతే ఆయనతో నోయల్ నుంచి విడిపోయానని ఈ భామ చెప్పుకొచ్చింది. పెళ్లి తర్వాత కొన్ని సినిమాల్లో నటించిన ఎస్తేర్ తన గ్లామర్తో అదరగొట్టింది. ముఖ్యంగా రెక్కీ సినిమాలో ఎస్తేర్ ఓ రేంజ్లో రెచ్చిపోయి అందాలను ఆరబోసింది. ఈ సినిమా తర్వాత చాలామంది ఎస్తేరుకు అభిమానులుగా మారిపోయారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.